హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ANR Helping Hands బృందం. 65వ వార్డు వాంబే కాలనీ నివసిస్తున్న కంది పరసయ్య గారికి సాయం చేయడానికి రాంబాబు గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అలాగే మా ANR Helping Hands ఈరోజు వారికి సాయం చేయడానికి ముందుకు వచ్చాం. మరింత సమాచారం కోసం రాంబాబు గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఒకసారి చెప్తారా?
కంది పరసయ్య గారని భజన మండలి సభ్యుడిగా ఉంటూ అమ్మవారి గుడి దగ్గర పాటలు పాడేవారు. అనుకోకుండా ఈ మంచం మీద నుంచి కింద పడిపోయారు. తెల్లవారుజామున ఈ యాక్సిడెంట్ అయ్యి, సెల్ఫ్ యాక్సిడెంట్ అయ్యి అది కేజీహెచ్లో ట్రీట్మెంట్ పొందారు. ఇప్పటికి కూడా నడవలేని పరిస్థితి ఉంది. కుటుంబం కూడా భార్యాభర్త ఇద్దరే, సుమారు 82 సంవత్సరాల వయసు ఉంటుంది. వీళ్ళిద్దరు ఇక్కడ ఉండడం వల్ల నేను ఆలోచించి మన ANR హెల్పింగ్ వారిని సంప్రదించి సహాయం చేయమని అడిగాము. అడిగిన వెంటనే వారు స్పందించి ఈ యొక్క సహాయం చేయడానికి ముందుకొచ్చారు. వారి టీంకి, వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కుటుంబానికి సరిపడా గ్రాసరీస్ అన్నీ కూడా ఇచ్చి వారు ఆదుకున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు వీరికి సాయం చేయడానికి హైడ్రోజన్ మా ANR Helping Hands సభ్యులు వీరికి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. చాలా మంది దివాళీ కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. అందులో ఒక్క రూపాయి ఇలాంటి పేదవారి కోసం ఖర్చు పెడితే మన దేశంలో పేదరికం అనేది నిర్మూలించవచ్చని మా ANR Helping Hands బృందం నుంచి మేము కోరుకుంటున్నాం.